హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో మీల్ మేకర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో గోంగూర ఫ్లేవర్తో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇవి నాన్ వెజ్ బోరు కొట్టినప్పుడు లేకపోతే ఇలా డిఫరెంట్గా చేసుకొని తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మటన్తో పోటీ పడే ఈ మీల్ మేకర్ కర్రీ టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. నార్త్ ఇండియన్స్ ఎక్కువగా తింటారు. నేను నార్త్ ఇండియన్స్ స్పెషల్లోనే ఆ నార్త్ ఇండియన్స్ ఎలాగైతే చేస్తారో అలాగే నేను మీతో మీకు చెప్తున్నానండి యాజ్ it ఈస్గా. ఇంకెందుకు ఆలస్యం, ప్రిపేర్ చేద్దాం రండి. నేను నూట యాభై గ్రాముల మీల్ మేకర్ని అయితే తీసుకున్నాను. ఈ విధంగా మీడియం సైజ్ మీల్ మేకర్ని తీసుకున్నాను. ఇవైతే పక్కన పెట్టుకుని దీనికి క్వాంటిటీగా ఒక నూట యాభై గ్రాముల వరకు టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీ రెండైతే సరిపోతాయండి తీసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద గిన్నెలో నీళ్లు పెట్టుకొని ఇవి కొంచెం సాల్ట్ వేసుకొని ఇవి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు మనం వేడి చేసుకుందాం. ఇవి వేడి చేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న మీల్ మేకర్ని అయితే ఈ హాట్ వాటర్లోకి యాడ్ చేసుకొని ఒక స్పూన్తో కానీ దేంతోనైనా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా నేనైతే ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవి చల్లారిపోయి ఉంటాయి కదా మీల్ మేకర్, ఇవి అయితే వాటర్ని ఈ విధంగా పిండుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడయ్యాక మీల్ మేకర్ని ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా వేపుకోవాలి. ఇది ఇంట్లోని కొంచెం ఒగురు వాసన, పచ్చి వాసన ఉంటుందండి, అది పోయే వరకు వేపుకోవాలి. చూడండి, ఇవి ఏగి వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటినైతే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. నాలుగు మొగ్గలు, చిన్న సైజు చెక్క, మూడు ఇలైచి, కొంచెం కొబ్బరి ముక్కలు, ఒక పది జీడిపప్పులు. ఇవి కొంచెం వేగాలి, కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి అల్లం ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక అంగుళం సైజు అల్లం ముక్క అయితే సరిపోతుంది. ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం వేగేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ అన్ని జీలకర్ర, మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకొని కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఇవి వేగే వరకు వేపుకోవాలి. తర్వాత గోంగూరని ఒక రెండు చిన్న కట్టలంత గోంగూరని తీసుకున్నానండి. మన గుప్పెడితో పట్టుకుంటే ఒక గుప్పెడ వరకు ఉండాలి. ఇది నాటు గోంగూర, మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోండి. ఈ విధంగా మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దీంట్లో టమాటాలను అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా యాడ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కూడా మొత్తం మగ్గేంత వరకు బాగా కలుపుకొని మనం దీన్నైతే చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఇవి వేగి వేగిపోయాయి కదా. చల్లార పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా మనం మిక్సీకి అయితే పట్టుకోవాలి. చూడండి, నేనైతే మెత్తగానే పట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది రెస్టారెంట్ స్టైల్ రావడానికి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని అలాగే నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నేను తుంపలుగా చేసి వేసుకోవటం లేదు, అలాగే వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఇవి మాడిపోకముందే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసుకొని నేనైతే ఈ విధంగా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం బాగా మగ్గేంత వరకు ఈ విధంగా తిప్పుకుంటూ మనం కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. దీంట్లో ఇప్పుడు మీల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో నుంచి కూడా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. దీంట్లోకి తగినంత మీ టెక్స్చర్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, నాకైతే థిక్గానే ఉంది కదా, ఇంకా కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. మనం వెమ్మటే సర్వ్ చేసుకునే పని అయితే టెక్స్చర్ కొంచెం థిక్గా ఉన్నా పర్లేదండి. కొంచెం లేట్ ఒక గంట రెండు గంటల తర్వాత సర్వ్ చేసుకునే పని అయితే కొంచెం పల్చగా ఉన్నా పర్లేదు, గట్టి పడుతుంది. ఈ విధంగా చూడండి, మీల్ మేకర్కి మొత్తం ఉడికి ఆ మసాలా మొత్తం పట్టేంత వరకు మనం తిప్పుకోవాలి. నాకైతే ఇప్పుడు కొంచెం ఇంగువ పౌడర్ని నేను యాడ్ చేశాను ఇక్కడ. ఈ విధంగా యాడ్ చేసుకొని కస్తూరి మేతిని కూడా ఈ విధంగా కొంచెం తీసుకొని యాడ్ చేసుకోవాలి. దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేయాలి దీంట్లోనే. యాడ్ చేసుకుని ఇవి మొత్తం బాగా ఈ మసాలాకి పట్టేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుంది, తప్పక తప్పక అందరికీ నచ్చుతుంది. ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసి ఈ వీడియో చూస్తూ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకొక వీడియోతో మీ ముందుంటుంది మీ తిరుమల. ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.